శక్తి
లలితా సహస్రనామ పారాయణం చిట్టినగర్ స్వామి థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో 41వ శుక్రవారం శ్రీ వాగు వీరాంజనేయ లలితా పారాయణ బృందం వారిచే లలితా సహస్రనామ పారాయణం శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణాచార్యుల వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వారం ప్రసాద ఉభయదాతలు దోరెడ్ల శ్రీనివాసరావు, పద్మజ జ్యోతి దంపతుల కుటుంబ సభ్యులను వేద ఆశీర్వచనంతో సత్కరించారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు వేముల శ్రీనివాసరావు, సామా వెంకట సత్యనారాయణ, కుప్పం వెంకటేశ్వరరావు, వేముల వెంకటరమణయ్య కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 52 వారాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి శుక్రవారం సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు తీర్థప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు.
అమలాయ మహావ కుసుంబామపుత్రే మహావ కోపాయ మహావ వైభవాయ మహావ నగరే సన్నిధాయ మహావ. వారి చేతికి వారు పెడుతున్నారు. చతురాభాషిణే నమః ఓం సర్వజ్ఞాయ నమః ఓం సర్వభద్రులాన్నే నమః ఓం ప్రభావతే నమః ఓం వరికృత్యే నమః ఓం సుఖ్యాతాయ నమః ఓం మంగళప్రదాయ నమః ఓం సర్వసంప్రదాయకాయ నమః ఓం సాంద్ర కరుణాకర నివారణాయ నమః ఓం విమలాయ నమః ఓం విశ్వజనన్యే నమః ఓం చారుశీలాయ నమః ఓం సమప్రభాయ నమః ఓం వరదాయ నమః ఓం చంద్రవదనాయ నమః ఓం అసన్ముఖ సుఖాన్యే నమః ఓం భార్త సంతోషదాయిన్యే నమః ఓం చతుర్వింశ ప్రపజ్ఞాయ నమః ఓం కరుణాగతపోషిణ్యే నమః ఓం భోక్తే మోక్తే ప్రదాత్రే నమః భుజాయ నమః ఓం అరుణాం ఓం కళాయ నమః ఓం భువనమోహిన్యే నమః ఓం శోభితాయ స్పీడ్గా అందించాలి మీరు. సౌందర్య శోభితాయ నమః ఓం మహాశక్తి సమన్వితాయ నమః ఓం సత్సంగ సేవితాయ నమః ఓం చరణే నాథలోచనాయ నమః ఓం నమః ఓం హేమాలిన్యే నమః ఓం ధనధారణయుక్తే నమః ఓం సిద్ధయ నమః వేస్తూ ఉన్నాం. శుభప్రదాయ నమః ఓం నృపవేష్ణగదానందాయ నమః ఓం వరలక్ష్మీ నమః ఓం వసుప్రదాయ నమః ఓం ఓం మంగళాయ నమః ఓం దేవ్యే నమః ఓం విష్ణువక్ష ఫలస్థితాయ నమః ఓం.
Like, subscribe and press the bell icon for new updates.